మా పిల్లోనికి ఫోటోషూట్. చిన్నడా, చిన్నడా, అక్కడ చూడు, అంకుల్ కల్లా చూడు, అక్కడ.
ఇంకా డ్రెస్సులు మార్చాలనా?
చిన్నడా.
ఏయ్.
నవ్వు, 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 నవ్వు. Smile please, Kannayya. చిన్నడా.
ఓయ్.
కన్నయ్య.
ఇద్దరు వేయకి.
కన్నయ్య.
ఓయ్.
కన్నయ్య. ఊరికే ఉండు. అదొక బాగుంటుంది ఫోటో. కాలు తీసుకో, వెనక్కి రామా, వెనక్కి రా. ఓయ్.
అదేందన్నా చూపిస్తాను.
ఇదొక స్టైల్ అన్నమాట ఫోటో. చూడు, ఏం నవ్వుతున్నాడు చూడు. అమ్మో.
యాడికి పోతావు?
కన్నయ్య. ఏ మోక్షిత్.
ప్రణీత్ రామ్.
ఏ రామ్, లోయ్ లడ్డు. కూర్చోబెట్టు అట్లే. అట్లే కూర్చో. అట్లా చెయ్యి వెనకల పెట్టుకో. వెనకల, వెనకల, వెనకల. లోయ్ మోక్షిత్. ఉంటున్నానా? అబ్బా. ఇట్లా కూర్చొని ఇట్లా పట్టుకుంటే నిదానంగా వాడు చూస్తాడు, ఒకటికి రెండు స్టిల్స్ తీయచ్చు.
ఫోటోగ్రాఫర్ తాజ్.
చేయి పైకెత్తు మా, చేయి పైకెత్తు.
కన్నయ్య.
చూడనా ఫోటో
అదేది కల్లా? బిస్కెట్. ఓయ్ కన్నయ్య. అదే అక్క. ఓయ్ లడ్డు. ఓయ్.
కన్నయ్య. కన్నయ్య. లాలి లాలి కన్నయ్య, పట్టుకో కన్నయ్యను. అయ్యయ్యో, అయిపోయి నిద్ర వచ్చేసింది ఇంకా.
తీసుకో, ఒక నిమిషం తీసుకో.
నిద్ర.
ఏయ్ బుడ్డి.
కన్నయ్య, ఓం చేత నువ్వు? ఆ? దా, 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 ముందరికి రా.